Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఈ స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన ప్రతి స్టోరీని కూడా పర్మిషన్ లేకుండా ఎవరైనా యూజ్ చేసుకున్నట్లయితే వాళ్ళు లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయకండి. ఆయన పర్మిషన్ని ఎవరికి ఇవ్వలేదండి, మన ఛానల్కి మాత్రమే ఇచ్చారు. అలాగే ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళు కానీ చదువుతున్న వాళ్ళు కానీ ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని మరి ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెన్షన్ చేస్తాను, ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం డెబ్బై ఐదవ భాగం. అమ్మో అమ్మో అంటూ వచ్చింది నిక్కీ. ఏమైంది దీనికి ఇలా కలవరిస్తుంది అనుకుని, ఏ అమ్ము ఏమైందే అంటూ తట్టి లేపగానే మత్తుగా కళ్ళు తెరిచింది అమృత. నిక్కీ నువ్వా? నువ్వా ఏంటే, నేను కాక ఇంకెవరుంటారు? నెమ్మదిగా పైకి లేచి చుట్టూ చూసింది. బాగా చీకటి పడిందన్నదానికి గుర్తుగా విండోలో నుండి తెల్లగా వెన్నెల తలస్నానం చేసి పడుకోవడం వల్ల నీళ్లు కారుతున్న వెంట్రుకలు తను పడుకునే ముందు ఎలా ఉందో అలానే ఉంది. నిన్నేనే, ఏమైంది? ఏం లేదులే, ఏదో కల. అలాగా, సరేలే భోంచెద్దువులే అంటూ వెళ్ళగానే, ఇదంతా కల? అవును కలే, కల కాక నిజమవుతుందా? మా మధ్య మరి కల్లోనైనా బతికేస్తున్నా ఏంటో అనుకుంటూ వెక్కిళ్ళు పెడుతుంది అమృత. ఏమాలోచిస్తున్నావు అమ్ములు? ఏం లేదులే, ఇదిగో నీకోసం పెరుగన్నం తెచ్చానంటూ తినిపించబోతే, వద్దులే నీకి, నాకు తినాలని లేదు. అలా అంటే ఎలాగే, కొద్దిగా తిను అంటూ బలవంతంగా తినిపించి, ఇక నిద్రపో, మార్నింగ్కి సెట్ అయిపోతావులే అని చెప్పి వెళ్ళిపోయింది నిక్కీ. నీకేం కావాలన్నా నన్ను అడుగు అమ్ము, తెచ్చిస్తాను అంటూ చిన్నప్పుడు అర్జున్ అన్న మాటలు పదే పదే గుర్తొస్తుంటే బాధగా కళ్ళు మూసుకుంది. Good morning sir. Good morning Ammu, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నాకోసమా? ఎందుకు సార్? ఎందుకేంటి, నేనింటికి తీసుకెళ్తానని చెప్పాను కదా. కానీ ఇప్పుడా? అవును, మమ్మీకి వచ్చేస్తానని కూడా చెప్పాను. తను వెయిట్ చేస్తూ ఉంటుంది. Let's move. కానీ సార్. నో మోర్ ఆర్గ్యుమెంట్స్, ఈరోజు మనం వెళ్ళి తీరాల్సిందే, లేదంటే మమ్మీ ఫీల్ అవుతుంది, ప్లీజ్ అనడంతో మరీ అడిగించుకోకూడదని తన వెనకే వెళ్ళింది అమృత. సీరియస్గా మీటింగ్ కండక్ట్ చేస్తున్నాడు అర్జున్. ఏమంటావురా బాబు, నిన్ను చూస్తూ బతికేయచ్చనిపిస్తుంది. ఎలాగైనా నిన్ను నా సొంతం చేసుకుందామనుకుంటే ఆ అమృత గద్దలా తన్నుకుపోయింది. నిన్నెలా నావాణ్ణి చేసుకోవాలో అర్థం కావట్లేదు. గాడ్ ప్లీజ్, నాకు నా అర్జున్ కావాలి. ఎలాగోలా వాడి మనసులో ఫ్రెండ్గా కాకుండా గర్ల్ ఫ్రెండ్గా చోటిచ్చేలా చేయి స్వామి, ప్లీజ్ అనుకుంటుంటే, నేహా, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? ఏ పని? నాకేం పని చెప్పావు అర్జున్? కోపంగా, don't talk silly Neha, ఇచ్చిన పని కూడా మర్చిపోయి రెండు రోజుల నుండి ఏం చేస్తున్నావు నువ్వు?
నేహా, మన కంపెనీ సీక్రెట్స్ అన్నీ బయటికి ఎలా వెళ్తున్నాయో కనుక్కోమని చెప్పాడు కదా, దాని గురించి అడుగుతున్నాడు అని ఆనంద్ అడిగితే, ఓ గాడ్ మర్చిపోయాను, సారీ అర్జున్, కొంచెం హెల్త్ బాలేక దాని గురించి మర్చిపోయాను. ఇరిటేటింగ్గా చూస్తూ కోపంగా ఆఫీస్ సెంటర్లో నిలబడి ఎక్స్క్యూజ్ మీ ఆల్ అనగానే అందరూ చేస్తున్న వర్క్ ఆపి నిలబడ్డారు. మీ అందరితో కొంచెం మాట్లాడాలి. అదేంటంటే మన కంపెనీ సీక్రెట్స్ అన్నీ చాలా ఈజీగా బయటకు వెళ్తున్నాయి. అంటే మీలోనే ఎవరో వీటిని పక్కకి వెళ్ళేలా చేస్తున్నారు. అర్జున్ లివిట్, ఈ ఒక్క ప్రాజెక్టే కదా అని నేహ అనబోతే, ప్రాజెక్ట్ పోయినందుకు కాదు, దీనికోసం చాలా కష్టపడ్డాం, కానీ మన చేతికి అందలేదంటే డెఫినెట్గా మన కంపెనీలోనే ఎవరో మనకి తెలియకుండా ఇక్కడ సీక్రెట్స్ అన్నీ లీక్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరుంటారు అర్జున్? మన కంపెనీలో సీక్రెట్స్ అన్నీ మన ముగ్గురి మధ్య ఉంటాయి తప్ప మరొకరికి తెలిసే ఛాన్స్ లేదు. అలాంటప్పుడు గోడలకి కూడా చెవులుంటాయి ఆనంద్, ఇవన్నీ ఎవరు లైక్ చేస్తున్నారో త్వరలోనే తెలుసుకుంటాను అని చెప్పి ఒక్కొక్కరిని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. హరీష్ విల్లాలోకి ఎంటర్ అవ్వగానే ఆగండి ఆగండి అని సులోచన వచ్చింది. లోపలికి వచ్చేవాళ్ళు కాస్త డోర్ దగ్గరే ఆగిపోయారు హరీష్ అమృతలు. గుమ్మం దగ్గర నిలబడి నమస్తే మేడం, ఎలా ఉన్నారు? లక్ష్మీదేవిలా కనిపిస్తున్న అమృతని చూడగానే సులోచన కళ్ళు ప్రసన్న వదనంతో చూస్తూ, అమృత, నీకు ఫస్ట్ టైం కలిసినప్పుడు చెప్పాను కదా నన్ను ఆంటీ అని పిలవమని, మేడం అంటే నాకేదోలా ఉంటుంది. నవ్వి, సరే ఆంటీ గారు, కానీ మమ్మీ ఇక్కడ ఆగమన్నావేంటి, మమ్మల్ని లోపలికి రానివ్వవా? చెప్తా నాగరా అని, రంగమ్మ హారతి తీసుకురా. ఏంటమ్మా ఇదంతా? ఏం లేదురా, అమృత మన ఇంట్లోకి మొదటిసారి అడుగు పెడుతుంది కదా, అందుకే హారతిచ్చి లోపలికి తీసుకెళ్దామని. కానీ ఆంటీ గారు, హారతి ఇవ్వడానికి నేనేం కొత్త కోడల్ని కాదుగా, ఇప్పుడు కాకపోతే ఏంటి, ఇంకొద్ది రోజుల్లో అవుతావు కదా అనుకుని, అయితే ఏంటమ్మా ఫస్ట్ టైం నా ఇంటికి వచ్చావు కదా అని రంగమ్మ చేత హారతిప్పించి లోపలికి తీసుకెళ్ళింది. అమ్మా, అమృతని ఇంటికి తీసుకురమ్మన్నావు, తీసుకొచ్చాను, నాకు కొంచెం పనుంది, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి హరీష్ వెళ్ళిపోయాడు. అమృత, నీకు వంటొచ్చా? వచ్చండి ఆంటీ గారు, అన్ని రకాలు చేస్తాను. అలాగా, అయితే నా కొడుకు అదృష్టవంతుడు అనుకుని, అవును నీకు నీ వాళ్ళెవరైనా లేర లేరంట కదా, అబ్బాయి చెప్పాడు. ఆ మాట వినగానే మనసంతా ఏదోలా అనిపించింది. లేదు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే మా మావయ్య ఉన్నాడు, కానీ అది చెప్పలేను అనుకుని సన్నగా నవ్వి ఊరుకుంది అమృత. అయితే నువ్వు ఎలా చదువుకున్నావమ్మా, ఎవరూ లేరన్నావు కదా? నేను పెద్దగా చదువుకోలేదు ఆంటీ గారు, దూర బంధువుల ఇంట్లో ఉండేదాన్ని అంటుంటే కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. అందుకే టెన్త్ వరకు మాత్రమే చదివాను. నాకేదీ పెద్దగా రాదండి. హరీష్ గారు పెద్ద మనసుతో నాకు ఈ ఉద్యోగం ఇచ్చారు. ఆయన మేలు నేనెప్పటికీ మర్చిపోలేను అంటూ బాధపడుతుంటే, అయ్యో పిచ్చి పిల్ల, నేనేదో మాట వరుస కడిగాను, అదేం పట్టించుకోకు. అయినా మా హరీష్ దగ్గర పనిచేస్తున్నావంటే నువ్వేంటో నేను అర్థం చేసుకోలేనా? ఇంకెప్పుడు ఇలా బాధపడకూడదు అని. నువ్వు స్వీట్స్ చాలా బాగా చేస్తానన్నావు కదా, హరీష్కి పాయసం అంటే చాలా ఇష్టం, చేస్తావా?
ఓ తప్పకుండా చేస్తాను అనడంతో కిచెన్లోకి తీసుకెళ్ళింది సులోచన. అవునమృత, మీ దూర బంధువులు ఇంట్లో ఉన్నానన్నావు కదా, మరి ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళేమైనా అన్నారా? గరిట తిప్పుతుంటే సైలెంట్గా ఉంది. నిన్నేనమ్మా, ఏమైనా అన్నారా? లేదంటే నువ్వు వాళ్ళకి దూరంగా ఉండవు కదా అంటుండగానే ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తానంటూ పక్కకెళ్ళింది సులోచన. కన్నీళ్లతో మరుగుతున్న పాలవైపు చూస్తూ తను ఉద్యోగానికి రావాల్సిన పరిస్థితులు ఎలా వచ్చాయో గుర్తు చేసుకుంటుంది అమృత. ఆ గొడవ జరిగాక అర్జున్కి సంబంధించింది ఏదీ వాడకూడదని నిర్ణయించుకుంది. ఆఖరికి ఆ ఇంట్లో భోజనం కూడా మానేసింది. ఇలా ఎన్ని రోజులు? కొద్ది రోజులు పర్వాలేదు, మామ ఇచ్చిన డబ్బులున్నాయి. కానీ ఎన్ని రోజులని అలా అని తెగించి అర్జున్ని వద్దనుకుని వెళ్ళిపోలేదు. వెళ్తే ఊర్లో వాళ్ళు నానా రకాలుగా అనుకుంటారు. ఆ మాటలు మామయ్య వింటే తట్టుకోలేడు. అందుకే పొరపాటును కూడా ఊరెళ్ళకూడదని నిర్ణయించుకుని ఏదో ఒక పని వెతుక్కోవడానికి మొట్టమొదటిసారి అడుగు బయట పెట్టింది అమృత. తనకి చదువు లేకపోవడంతో చివరికి వంట పనో ఇంట పనో ఏ పనైనా పర్వాలేదనుకుని వెతుకులాట మొదలెట్టింది. తెలియని ఊరు, తెలియని భాష, వస్తున్న అనుభవాలకి లెక్కలేసుకుంటూనే ఎన్నో గడపలు ఎక్కుతుంది దిగుతుంది. ఆ వెతుకులాటలో రెండు రోజులు గడిచిపోయాయి. అమలు, రెండు రోజుల నుండి ఎక్కడికి వెళ్తున్నావే? పొద్దుననగా వెళ్ళి సాయంత్రం వస్తున్నావు. ఏదైనా పని వెతుక్కోవడానికి వెళ్తున్నానే. ఏంటి అంత అవసరం ఏమొచ్చిందమ్మా అని ఆనంద్ కడ అడిగాడు. నాకు ఈ ఇంట్లో వాడి తిండి తినడం ఇష్టం లేదన్నయ్య. కష్టమో నష్టమో నా కాళ్ళ మీద నేను బతకాలనుకుంటున్నాను. అది కాదమ్ము, నేనుండగా అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు నా చెల్లెలివి, నిన్ను నేను పోషించడానికి రెడీగా ఉన్నాను అని ఆనంద్ అన్నాడు. కలిసి పెరిగి పెళ్లి బంధంతో ఒకటైన బంధానికే బీటలు వారుతున్నాయన్నయ్య. ఇక మీరు నేను ఎంత? కానీ అమ్ములు, ప్లీజ్ అంజు, దీని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని వెళ్ళిపోతూ, అలానే మామయ్యకి అత్తయ్యకి ఇదంతా చెప్పకు అని వెళ్ళిపోతుంటే ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడి ఉన్నాడు అర్జున్. వెటకారంగా నవ్వుతూ, ఏంటే ఉద్యోగం దొరికిందా? పాపం తెగ కష్టపడుతున్నట్టున్నావు. బాధగా తలొంచుకుంది. నేను చెప్పానా నీ పేడ మొహానికి అంత సీన్ లేదని? ఇప్పటికైనా నా ఇష్టం లేదు, నా పని మనిషిగా ఫిక్స్ అయిపో. నేను చెప్పినట్టు విను, బాగుపడతావు. చచ్చినా పర్లేదు కానీ నీ మాట వింటానని మాత్రం అనుకోకు అని చెప్పి వెళ్ళిపోయింది అమృత. ఇది మారదు, దీని బతుకు మారదు అనుకుని, ఏంట్రా చెల్లెలి మీద తెగ బాధపడుతున్నట్టున్నావు? ఎందుకురా ఆ పిల్లని ఇంతలా బాధపెడుతున్నావు? చేసుకున్న వారికి చేసుకున్నంత, అది నీకు చెప్పినా అర్థం కాదులే. రెండు రోజుల తర్వాత అన్ని ఆఫీసులు ఎక్కి దిగుతూనే నేమ్ కూడా చూడకుండానే అర్జున్ ఆఫీస్లో అడుగుపెట్టింది అమృత. అర్జున్ కంపెనీ స్టార్ట్ చేశాక సంవత్సరానికి కంపెనీ ఎక్స్పాండ్ చేయడంతో మరో బిల్డింగ్కి షిఫ్ట్ అయ్యాడు. ఈ విషయం తెలియక అదే కంపెనీకి వచ్చింది అమృత. నమస్తే అండి. నమస్తే, ఎవరమ్మా నువ్వు అన్నాడు మేనేజర్. నా పేరు అమృత్ అండి, ఇక్కడ ఏదైనా పని దొరుకుతుందేమోనని వచ్చాను.
తన సీట్లో వర్క్ చేసుకుంటున్న అర్జున్కి సీసీ ఫుటేజ్లో అమృతని చూడగానే పెదవుల మీద కన్నింగ్ స్మైల్ వచ్చేసింది. ఏం చదువుకున్నావు? అది నేను అంటుండగానే రిసెప్షనిస్ట్, సార్ మీకు కాల్ వచ్చింది అని మేనేజర్ని పిలవడంతో వన్ సెకండ్ అని వెళ్ళి హలో అని వినిపించింది అర్జున్ గొంతు. అటువైపు ఏం చెప్పాడో కానీ ఓకే సార్ ఓకే, కానీ సార్ ఆ అమ్మాయి, సారీ సార్ ఓకే సార్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. చూడమ్మా, నీకు కంప్యూటర్ ఆపరేట్ చేయడం వచ్చా? వచ్చు సార్. అయితే రిసెప్షనిస్ట్గా చేస్తావా? చేస్తాను సార్, కానీ నాకు ఇంగ్లీష్ పెద్దగా రాదు. It's okay, ఇంకో అమ్మాయి కూడా ఉంటుంది, మేనేజ్ చేస్తుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి thank you sir, thank you so much. దానికి ముందు మాకు కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి అంటూనే ఈ ఫామ్ మీద సైన్ చేయి. కానీ ఇందులో ఏముంది సార్? ఏం లేదమ్మా, ఒక సంవత్సరం పాటు మా దగ్గర ఖచ్చితంగా పనిచేయాలి, అది రూల్ అంతే. ఇలా అందరూ పెడతారా అండి? ఖచ్చితంగా, ఇందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు అనగానే అయితే సరేనండి అని సంతకాలు చేసేసింది. సార్ నాకు ఉద్యోగం వచ్చినట్టేనా అని సంతోషంగా అడుగుతుంటే అది చూస్తున్న అర్జున్ పెదవుల్లో నవ్వొచ్చేసింది. అవునమ్మా, చాలా thanks అండి. నాకు కాదు సార్కి చెప్పు, ఆయనే నీకు జాబ్ ఇవ్వమని చెప్పారు. కానీ ఎలా? అదిగో అలా సీసీటీవీలో చూసి. అవునా, అయితే నేను ఆయనకి thanks చెప్పచ్చా ప్లీజ్ సార్? తప్పకుండా సార్, ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు అంటూ మేనేజర్ తీసుకెళ్లాడు అర్జున్ దగ్గరికి. Excuse me sir. చైర్లో అటువైపు తిరిగి ఎస్ కమింగ్. ఏమైంది మేనేజర్? ఏం లేదు సార్, ఈ అమ్మాయికి జాబ్ ఇవ్వమన్నారు కదా, మీకు thanks చెప్పాలంటేను. అలాగా? అవునండి, నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం, అందుకే మీకు thanks చెప్పాలని వచ్చాను. చూస్తే పెళ్ళైనట్టుంది, నీకంత అవసరం ఏమొచ్చింది? అదెంత ఎందుకులేండి సార్. ఏమైంది? మీ ఆయన మంచివాడు కాదా? చాచా మంచివాడే, కానీ నాకు మాత్రం పరమ కిరాతకుడు. పళ్ళ మీ బిగువన కోపాన్ని ఆపుకుంటూ, ఎందుకు? వాడొక పెద్ద సైకో శాడిస్ట్ అండి, అందరి దగ్గర బాగుంటాడు, నన్ను మాత్రం టార్చర్ చేస్తాడు. మీకు తెలుసా సార్, నాకు చదువు లేదని ఏ పని చేయలేనని నానా మాటలు అన్నాడు. ఇప్పుడు మీరు జాబ్ ఇచ్చారు కదా, వెళ్ళి వాడి సంగతి చెప్తాను. ఏం చెప్తారు? మీరెంత మంచివారో చెప్తాను, అడగ్గానే ఉద్యోగం ఇచ్చిన మీ గొప్పతనం గురించి చెప్తాను. అలాగా, అయితే చెప్పు మరి అంటూ ఒక్కసారిగా ఇటు తిరగ్గానే అక్కడ అర్జున్ని ఎక్స్పెక్ట్ చేయని అమృత షాక్ అయితే అర్జున్ కోపంగా చూస్తూ, మేనేజర్ మీరెళ్ళండి, నేను తనతో మాట్లాడతాను అనడంతో అతను వెళ్ళిపోయాడు. నువ్వా? నువ్విక్కడికెందుకున్నావురా? ఎందుకంటే నా కంపెనీ కాబట్టి ఉన్నా. నీ కంపెనీయా? అప్పుడే ఏదో పని మీద లోపలికొచ్చారు ఆనంద్ నేహ. అమృతని చూసి క్షణం షాక్ అయి, అరే అమృత, నువ్వేంటమ్మా ఇక్కడ? నందు, ఈ రోజు నుండి అమృత గారు ఈ కంపెనీలో రిసెప్షనిస్ట్ అనగానే నేహ ఆనంద్ ఇద్దరూ షాక్ అయి మొహాలు చూసుకున్నారు. తనకి ఉద్యోగం ఎలా వచ్చిందో గుర్తు చేసుకుంటున్న అమృతకి, ఏమ్మా పాయసం అయిందా అంటూ వచ్చింది సులోచన. అయిపోయింది ఆంటీగారు అంటూ బౌల్స్లో సర్వ్ చేసి ఇవ్వగానే, టేస్ట్ చాలా బాగుందమ్మా, పద హరీష్కి కూడా ఇద్దాం అంటూ ఇద్దరూ హరీష్ దగ్గరికి వెళ్లారు.